యువత క్రీడలపై మొగ్గు చూపాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని చేగుంట తహసీల్దార్ శివప్రసాద్ అన్నారు. చేగుంట మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ కార్యాలయాల ఆవరణలో చేగుంట చేగుంట క్రికెట్ లీగ్ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను తహసీల్దార్ శ్రీ శివప్రసాద్, ప్రముఖ సంఘ సేవకులు అయిత ప్రముఖ సంఘ సేవకులు అయిన పరంజ్యోతిలు ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం పన్నెండు టీములు పాల్గొన్నాయి. ఈ పోటీలను తహసీల్దార్ శివప్రసాద్ టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగపడతాయని, యువత క్రీడలపై మొగ్గు చూపాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ శివప్రసాద్, పిఎసిఎస్ చైర్మన్ రఘురాములు, ప్రముఖ సంఘ సేవకులు ఆయుత పరంజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
సీజన్ ఫోర్ క్రికెట్ మ్యాచ్ గురించి చేగుంటలో జరుగుతున్న ఈ త్రీ డేస్ కార్యక్రమం విజయవంతంగా అందరూ మంచిగా ఆడాలని టీంకి అందరూ ఆల్ టీమ్స్కి నా congratulation. Thank you.
Thank you. Big day event.
ఈ big event C C L cricket tournament ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక యూత్కు ఎంకరేజ్మెంట్ చేసే చేసే విధంగా చేగుంట మండల కేంద్రంలో ఈ క్రీడలు జరగడము.
బిగ్ డే ఈవెంట్ స్పోర్ట్స్ ఈవెంట్ ఇది చేగుంట ఫస్ట్ ఎయిట్ ఎయిట్ టీమ్స్ తోటి, అలాగే టెన్ టీమ్స్ తోటి, ఇప్పుడు ట్వెల్వ్ టీమ్స్ తోటి, వచ్చే టోర్నమెంట్ ట్వంటీ టీమ్స్ తోటి స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేయాలని మా బిగ్ డే ఈవెంట్స్ కి
మనకు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇక్కడ మనము గత త్రీ సీజన్స్ కూడా చాలా అద్భుతంగా జరిగింది. బిగ్ డే ఈవెంట్స్ తరపు నుంచి ఇది సీజన్ ఫోర్ now. ఈసారి టూ టీమ్స్ ఎక్స్ట్రా వచ్చాయి. ఇంకోటి అద్భుతం ఏంటంటే ప్రతిసారి మనం మండల స్థాయి
ఈరోజు మనం మన చేగుంట పట్టణంలో బిగ్ డే ఈవెంట్స్ ఆధ్వర్యంలో సిసిఎల్ సీజన్ ఫోర్ మనం జరుపుకుంటున్నాము. గతంలో మనమంతా కూడా మండల స్థాయిలో జరుపుకున్నాము ఈ టోర్నమెంట్. ఈ సంవత్సరం మనం జిల్లా స్థాయిలో జరుపుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉన్నది. ముందుగా అందరికీ, పార్టిసిపేట్ చేస్తున్న ప్లేయర్స్ అందరికీ నా హార్దిక శుభాకాంక్షలు. ఈ చేగుంట ఈ స్థాయికి తీసుకెళ్ళినందుకు ఈ రేపు రేపు కూడా మన రాష్ట్ర స్థాయిలో కూడా చేగుంట నిలబెట్టాలని బిగ్ డే ఈవెంట్స్ కూడా కోరుతున్నాను. భవిష్యత్తులో కూడా ఈ బిగ్ డే ఈవెంట్స్ ఎప్పుడు కూడా నా సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తున్నాను.